భయ్యా నమస్తే, ఏం పేరు?
నమస్తే అన్న. నా పేరు వెంకటాచార్య అన్న.
వెంకట్ సార్. ఏం చేస్తుంటే?
డిస్పోజల్ షాప్ ఉందన్న, బిజినెస్ మాది.
షాప్ మీదేనా? ఇక్కడ స్థానికులే మీరు?
ఇక్కడ స్థానికులు.
ఏ ఏరియా అనేది?
ఈ కంటోన్మెంట్ న్యూ బోయినపల్లి అన్న.
కంటోన్మెంట్ నూనె బోయినపల్లి.
బోయినపల్లి.
బోయినపల్లి. సరే, మీకు తెలుసు ఇప్పుడు ఎంపీ ఎలక్షన్ వస్తూ ఉంది, ఎట్లా ఉంది, ఏమనుకుంటున్నారు, ఎవరిని గెలిపిద్దాం అనుకుంటున్నారు?
అవునా. ఎంపీ ఎలక్షన్స్ అంటేనే మనకు గుర్తొచ్చేది సెంటర్లో భారతీయ జనతా పార్టీ అన్న. నరేంద్ర మోడీ గారు వస్తేనే మనకు ఇక్కడ బాగుపడతాం. సరిహద్దుల్లో సైనికులు ఎట్లున్నారో మన ఢిల్లీలో కూడా కేంద్రంలో మోడీ సాబ్ అట్లున్నారు. అది సరిహద్దులో సైనికులు ఎట్లున్నారో మన కేంద్రం కూడా మోడీ సాబ్ అట్లున్నారు అని చెప్పి అందరి ప్రజలది అభిప్రాయం, నా అభిప్రాయం కూడా అదే.
సరిహద్దులో సైనిక చాలా మంది ఎవరిని అడిగినా బీజేపీ రావాలా, బీజేపీ రావాలా, ఎందుకు కాంగ్రెస్ ఎందుకు వద్దు అనుకుంటున్నారు?
అన్న సెంట్ కే అన్న కాంగ్రెస్ అది ఇందిరాగాంధీ వాళ్ళతోనే ఖతమైపోయింది. ఇప్పుడు రాహుల్ గాంధీకి ఏం అవగాహన లేదు చెప్పాలంటే.
రాహుల్ గాంధీకి?
రాహుల్ గాంధీ ఏం అవగాహన ఉంది? నా గర్కనే ఘాట్కనే వాళ్ళు. It's very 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 waste fellows వాళ్ళు.
ఊరిని
వాళ్ళ వాళ్ళ గురించి మాట్లాడడం మనం టైం వేస్ట్ అన్న. అక్కడ మోడీ సాబ్ మన దేవుడు అన్న. ఆయన అయోధ్య రామ మందిర్ కట్టింది మన నరేంద్ర మోడీతోనే. అక్కడ రెండు సార్లు పరిపాలించారు కేంద్రంలో ఓళ్ళు సోనియా గాంధీ. మళ్ళా అయోధ్య రామ ఎందుకో కట్టలేకపోయారు, మన ద్వారకమ్మ ఎందుకో కట్టలేకపోయారు. సముద్రం గర్భ సముద్రం లోపల వెళ్ళిండు మన మోడీ మోడీ గారు, మన ప్రియతమైన ప్రధాని గారు. రెండు గాలు మన్మోహన్ సింగ్ ఏం చేసిండు, సోనియా గాంధీ ఏం చేసింది, రాహుల్ గాంధీ ఏం చేసిండు కేంద్రంలో ఉండి. వద్దన్న కూడా ఇంకా నాలుగు సార్లు మన కేంద్రంలో ఇరవై సంవత్సరాలు మన భారతీయ జనతా పార్టీ ఉంటుంది. మళ్ళీ వచ్చే ఎన్నికలు కూడా స్టేట్లో మన బీజేపీ గెలుస్తుంది. ఇక్కడ మల్కాజిగిరికి వచ్చే వరకు ఈటల రాజేందర్ గారు ఎంపీ అవుతాడు.
బీజేపీ నుంచి eatela రాజేందర్కి ఇచ్చారు
హండ్రెడ్ అండ్ వన్ పర్సెంట్ ఈటల అన్నకి ఇచ్చారు కాబట్టి చాలా సంతోషంగా ఉంది జనాలు కూడా. ఆయన ఒక వ్యక్తి కాదు, ఆయన శక్తి.
ఎందుకని
ఆయన వ్యక్తి కాదు, శక్తి ఆయన.
ఈటెల రాజేందర్
ఎందుకంటే అన్న ఈటలన్న నువ్వు పోతే ఏ పార్టీ అని చూడడు, అందరు కడుపు నింపి అన్నం పెట్టి అన్నం తిన్నా తమ్మాయని అడిగి పంపిస్తాడు.
అది కాదే, హుజురాబాద్ ప్రజలు గట్లే అంటారు, మీరు ఇక్కడ మీది ఈ ఏరియా బోయినపల్లి ఇది ఇక్కడ గట్లే అంటారు.
ఆ బోయినపల్లి ఆయన హుజురాబాద్ హుజురాబాద్ బోయినపల్లి అని కాదన్న, ఆయన అందరు వాడు. మన తెలంగాణ తెలంగాణ స్టేట్లోనే అందరు వాడు ఆయన, తెలంగాణ స్టేట్కి అందరు వాడు ఆయన, నో డౌట్.
అంతే
ఈటల అంటే చిన్న పిల్లాడు చెప్తాడు, వంద సంవత్సరం ముసలాడని కూడా చెప్తాడు.
మన
ఈటల ఈటల అన్నట్టు ఏ పార్టీ ఉండని మాకు సంబంధం లేదు, రాజేంద్ర అన్న ఓటేయాలి అన్నట్టు ప్రజలది అభిప్రాయం, నా అభిప్రాయం. హండ్రెడ్ పర్సెంట్ అన్న వన్ గన్ షాట్ గెలుస్తుండు. ఆయనకి ఆపోజిట్ బీఆర్ఎస్ లేదు, కాంగ్రెస్ రావాలంటే భయపడుతున్నారు. ఈటల రాజేందర్ పేరు చెప్తేనే వాళ్ళకు గజ గజ రుపుతున్నారు వాళ్ళు.
ఈటల ఇంకా అనౌన్స్మెంట్ చేయలేదు.
నీకు అనౌన్స్మెంట్ చేయలే, బీఆర్ఎస్కి భయం అవుతుంది, నాకు కాంగ్రెస్ భయం అవుతుంది. అరే రాజేంద్ర అన్న వచ్చిండు ఎట్లా ఎట్లా ఇట్లా నిద్ర పడతలే వాళ్ళకు. అట్లా ఉండి మనిషిని దూరం చేసుకుంది కేసీఆర్. ఎటు కాకుండా అయిపోయినావు.
ఈటల పక్కకు పంపించేసి ఎడిగా
Etela Rajender పక్కకు పంపించారు. నా మీరు ఇంట్లో లేకుండా అయిపోయారు, గల్లీ లేరు, ఢిల్లీ లేకుండా అయిపోయారు. అనవసరంగా వద్దంటే బీఆర్ఎస్ పెట్టారు, భారత రాష్ట్ర సమితి ప్రధాన అవుతావని. రాని కదా నువ్వు ఎమ్మెల్యే కూడా అయ్యి కూడా వేస్ట్ ఇప్పుడు గజ్వేల్లో కూడా.
ఇప్పుడు అన్ని మేమే గెలుస్తాం పదిహేడుకు పదిహేడు అని బీఆర్ఎస్ వాళ్ళు చెప్తారు కదా.
ఏ అంటే దు దునియా చెప్తారే, రాజేంద్ర తప్పించారు. అప్పుడు టీఆర్ఎస్ పార్టీ అవుట్ ఆ రోజు నుంచి.
రాజేంద్ర అన్న పంపిస్తే నాశనం అయిందంట
నా సర్వనాశనం అయిపోయింది, కౌంట్ డౌన్ స్టార్ట్ అయిపోయింది వాళ్ళకు.
అంతే.
అలా అయిపోయింది, ఏం లేదు ఇక జీరో. అన్న రాజేంద్ర అన్న కరోనా సమయంలో ఆయన ఆరోగ్య శాఖ మంత్రి ఉన్నప్పుడు గాంధీలోకి వెళ్ళిండు, ఉస్మానియాకి వెళ్ళిండు, ప్రతి గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి భయపడకుండా ప్రాణాలు సైతం లెక్క చేయకుండా వెళ్ళిన వ్యక్తి మన ఈటల రాజేందర్ అన్న.
అవును.
కాంగ్రెస్ వాళ్ళు వెళ్ళిండా, టీడీపీ వాళ్ళు వెళ్ళిర్రా, ఎవరు వెళ్ళిర్రు అన్న? ఏ పార్టీలో వెళ్ళిండు ఆరోగ్య శాఖ మంత్రి అని కాదు, నా ప్రజలు, తెలంగాణ నా ప్రజలు, నా గుండె చప్పుడాలు, పొద్దున్న లేసే ఈటల అన్న అంటే చాలా మంచి వ్యక్తి ఆయన, మంచి.
మరి మీరు మంచి వ్యక్తి, దేవుడు సేవ చేసిరంటా ఉన్నారు.
అవును,
ఆయన హుజూరాబాద్లో ఇదే భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్యే టికెట్ ఇచ్చిందని ఓడిపోయింది మరి.
హుజూరాబాద్ ఓడిపోయిన ఒక కారణం అంటే అన్న, Padi Koushik Reddy ఉన్నాడు ఆపోజిట్. అలా భార్య చనిపోతా అన్నది, అలా బిడ్డ చనిపోతా అన్నది, ఆ కౌశిక్ రెడ్డి చనిపోతా అన్నాడు.
ఓడిపోతే మా శివయాత్రకు రమ్మన్నాడు.
ఓడిపోతే ఇవాళ మన జైత్ర అయితే ఉసరలే కూడా శివయాత్ర ఉసరని బ్లాక్మెయిల్ చేసి జనాలని భయ భయపడ గురి చేసి వాళ్ళు ఆ పదిహేడు వేల ఓట్లతో గెలిచిండు. అరే నువ్వు మొగోను అయితే ఈటలన్న లెక్క గల్లీ కాళ్ళు విసిరేసుకొని నువ్వు గెలిచేది ఉండే, బ్లాక్మెయిల్ చేసి గెలు గెలవనీకి ఎవరైనా గెలవచ్చు. అది ఆ చిన్న పొరుడు కూడా మేము కూడా గెలుస్తాం పోయి.
అంతే,
ఆ చచ్చిపోతున్నట్టు ఎవరైనా వేస్తారు.
చచ్చిపోతాం అంటే
అరే గెలిచాక కేసీఆర్ గవర్నమెంట్ వస్తే మమ్మల్ని ఏం చేయగలరా అని చెప్పి ఆ పెన్షన్లు కూడా అయిపోయినాయి, వాళ్ళు డబుల్ బెడ్రూమ్ అయిపోయినాయి. డబుల్ బెడ్రూమ్ దగాకోరు, ఆడ పైసలు తినేది, ఇక టీఆర్ఎస్ గవర్నమెంట్ పైసలు తినేది,
అంతే. సరే వీళ్ళంతా దోచుకున్నారని చెప్పి పక్కకి పెట్టారు, పక్కకు కూర్చున్న పెట్టారు.
నో డౌట్ అది. అందుకే మన లిక్కర్ స్కామ్లో కూడా దొరికిపోయింది కదా, మనం అందరు టీవీలో చూస్తున్నారు జనాలు కూడా.
కవిత. అవును.
ఇక కౌంటర్ స్టార్ట్ అయింది వాళ్ళకు. అంటే ప్రజల ఉసూరు అనేది ఎక్కడ పోదు, భగవంతుడు అని ఉన్నాడు.
అంతే.
ఏమంత మీరు ఈటల రాజేందర్ అని పక్కకు పెట్టిర్రు, ఆ రోజు మీరు కథం అయిపోయారు బిడ్డ, మీకు స్టార్ట్ అయింది.
నానా ఇబ్బందులు పెట్టిర్రు ఇంకా పక్క పెట్టి.
చాలా ఇబ్బందులు కాదు కదా, ఆయనని భయభ్రాంతులకు గురి చేసిండు. భయపడే వ్యక్తి కాదు ఈటల రాజేందర్ అని అంటే. ఆయన ఈటల రాజేందర్ అంటే అది వేరుగా ఆ మొత్తం తెలంగాణ రాష్ట్రం కదులుతుంది, నాలుగు మూలాలు కదులుతుంది అవసరం అనుకుంటే కూడా. అట్లా వస్తుంది మనిషి. ఏ పార్టీ వ్యక్తి అయినా కూడా చెప్తాడు ఆయన గురించి. ఎందుకంటే ఈటలన్న కరోనాలో ఆయన ప్రాణం సైతం లెక్క చేయకుండా, మేము అసలు భయపడి ఇంట్లో ఉన్నాము, ఆయన అసలు సైతం లేకుండా ఎట్లా ఆయన సీఎం పీపీ కిట్ చేసుకొని పోయిండు, ఏడ ముఖ్యమంత్రి అని చెప్పి తీసేసిండు.
అవును అవును. ఆయన పీపీ కిట్ వేసుకొని వేయండి మరి. అవును.
ఏమన్నా తెలివి ఉండాలి,
అయితే ఎక్కడ ఎదుగుతాడు, ముఖ్యమంత్రి అవుతాడేమో అని తీసేసి.
ముఖ్యమంత్రి అవుతాడేమో అని చెప్పి నా కొడుకు ఎట్లా కావద్దు అని చెప్పి కొడుకు అల్లుడు కవిత మొత్తం మీదే. ఆ కుటుంబ పాలన ఎక్కడ పోయిందిరా భయ్? మాకు కూడా బాధ అనిపిస్తుంది.
అవును.
రాజేంద్ర అన్న ఎక్కడ పోయినా ఏ పెళ్ళి గరీబోడు పెళ్ళికి పిలిచిన వస్తాడు, పూల పండ్లకు పిలిచిన వస్తాడు, అన్న బర్త్డే ఉందంటే వస్తాడు, మంచి చెడు అంటే వస్తాడు. అట్లా వస్తుంటే వ్యక్తి దొరకడం మన అదృష్టం. మా మేము కూడా మల్కాజిగిరి పార్లమెంట్కి వచ్చినా చాలా గర్విస్తున్నాం, చాలా సంతోషం.
అంతే.
రెండు నుంచి మూడు లక్షల మెజార్టీతో బయటపడతాడు, రెండు లక్షల మీదనే, ఏమాత్రం డౌట్ లేదు అది.
రెండు మూడు మూడు లక్షలు అంతే. Right right, thank you.
Hundred and one percent. Thank you.